బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాల సందర్భంగా శనివారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలోని బీజేపీ నాయకులు అంబేద్కర్ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేశారు.
ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు యనగందుల కృష్ణమూర్తి మాట్లాడుతూ ఆనాడు స్వతంత్ర సంగ్రామంలో మహనీయుల పోరాటం వల్లే, వాళ్ళ త్యాగాల వల్లే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని అన్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్న నేటికి స్వతంత్ర సంగ్రామంలో కొట్లాడిన మహనీయుల యొక్క విగ్రహాలు లేకపోవడం దురదృష్టకరమని, దీనికి కారణం ప్రభుత్వాల నిర్లక్ష్యమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా అధ్యక్షులు బొలిశెట్టి అశ్విన్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శులు మడిపల్లి సత్యనారాయణ, రాయలి మల్లేష్, కోటేష్ ప్రశాంత్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు హనుమాన్ల శ్రీనివాస్, హాజీపూర్ మాజీ సర్పంచ్ జూపాక ధర్మయ్య, మండల నాయకులు ఉట్నూరి రాజనర్సు, మారు వెంకటరెడ్డి, అంకం శ్రీనివాస్, యువమోర్చా మండల అధ్యక్షుడు యాదగిరి సురేష్, నాయకులు సతీష్, బత్తిని స్వామి, మెండు తిరుపతి, గాడిపల్లి సురేందర్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి తిరంగా యాత్రలో భాగంగా ఈనాడు పార్టీ భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు స్వతంత్ర సమరయోధులు, స్వతంత్రం కోసం పోరాడిన మహనీయులు విగ్రహాలని శుద్ధి చేయాలని చెప్పి పిలుపునివ్వడంతో ఈనాడు హాజీపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో హాజీపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని శుద్ధి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాలకులు చెప్పేది ఒకటే విషయం, ఈనాడు స్వతంత్ర సమరయోధులను గుర్తు యాది చేసుకోవాలంటే విగ్రహం ఉండాలి. ఈనాడు మేము కనీసానికి మండలానికి ఇద్దరు రెండు నుంచి నాలుగు విగ్రహాలకు శుద్ధి చేద్దామని చూస్తే ఎక్కడ చూసి ఒక అంబేద్కర్ అంబేద్కర్ గారి విగ్రహాలు తప్ప ఇతర స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు ఇక్కడ కూడా కనబడట్లేదు. అంటే మిగతా స్వతంత్ర సమరయోధులు, తెలంగాణ అమరులు, తెలంగాణ కోసం పోరాటం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కావచ్చు, ఈ జిల్లాకు చెందినటువంటి పూర్వ ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, కొమరంభీం గారు కావచ్చు, మన తెలంగాణ కోసం అమరులైనటువంటి శ్రీకాంతాచారి కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమురయ్య గారు కావచ్చు, అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, చాలా మంది దేశం కోసం అమరులైన భగత్ సింగ్ లాంటి లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ, పూలోజీ గాంధీ, పూలే గాంధీ గారి కాంచెలి ఎవరి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడంలో గత ప్రభుత్వాలు మొత్తం విఫలం చెందినాయి, నిర్లక్ష్యం వహించినాయి. ఆ నిర్లక్ష్య భాగమే ఈనాడు విగ్రహాలు లేకపోవడం. కాబట్టి ఇప్పటికైనా పాలకులు బుద్ధి తెచ్చుకొని మహనీయుల విగ్రహాలను ప్రతి వీధిలో ప్రతి వీధిలో వీధికొక విగ్రహాన్ని పెట్టి ఆ మహనీయుల చరిత్రను రాబోయే యువకులకు తెలియజెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.